నా పక్కనే ఉండి నన్ను కేరింగ్గా చూసుకోవడం నాకెంతో నచ్చింది. కానీ ఆ యామిని కారణంగా మీరెక్కడ నాకు దూరం అయిపోతారోనని అనుకున్నాను అంటూ రాజ్తో అంటుంది కావ్య. మీరు గతం మర్చిపోవడాన్ని అవకాశంగా తీసుకుని ఆ యామిని నా నుంచి మిమ్మల్ని లాగేసుకోవాలని చూసింది. మన మధ్య ఈ దూరానికి కారణం ఆ యామినియే అని కావ్య చెప్పడంతో ఆ యామిని అంతు చూస్తానంటూ రాజ్ ఆవేశంగా బయలుదేరగా కావ్య భర్తని ఆపాలని ప్రయత్నిస్తుంది. కానీ రాజ్ ఆగడు. దాంతో కావ్య రాజ్ వెనకే బయలుదేరుతుంది. యామిని ఇల్లు చేరుకున్న రాజ్ ఆవేశంగా వస్తుండడాన్ని వైదేహి, యామిని ఇద్దరూ చూసి టెన్షన్ పడతారు. నా జీవితంలోకి నిన్ను రావద్దని చెప్పాను, అయినప్పటికీ వచ్చావు అని అంటుండగా రాజ్ పాదాలపై పడిన యామిని క్షమించమని అడుగుతుంది. నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ, నిన్ను దక్కించుకోవడానికే ఇలా చేశాను అని అంటుంది. శ్రీశైలం వెళ్లేటప్పుడు జరిగిన యాక్సిడెంట్ నీ వల్లే జరిగిందని తెలిస్తే మాత్రం నిన్ను నీ ఫ్యామిలీని వదిలిపెట్టను అంటూ వార్నింగ్ ఇస్తాడు రాజ్. ఇకనైనా రాజ్ని మర్చిపోమంటూ వైదేహి చెప్తున్నా వినిపించుకోకుండా నాకు దక్కంది మరెవ్వరికీ దక్కనివ్వను అంటుంది యామిని. కారులో వెళుతుండగా భార్యపై ప్రేమను చాటుకుంటాడు రాజ్. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా జరిగింది. ఇక సెప్టెంబర్ 4వ తేదీ ఎపిసోడ్ 817లో ఏం జరిగిందో చూద్దాం. ఆ కుక్కల్ని జంతువులను పుట్టించింది దేవుడే, కాని వాటికి ఆలోచించే శక్తుందా అని అడుగుతుంది రుద్రాణి. అదే ఆలోచించే శక్తి మనకు మాత్రమే ఇచ్చాడు, అందుకు కృతజ్ఞతగానే పూజలు పండుగలు చేస్తారు అని కావ్య బదులిస్తుంది. దాంతో కావ్య బాగా చెప్పింది అని కుటుంబ సభ్యులంటే నా చెల్లెలికి బాగా గడ్డి పెట్టింది అంటూ మరో ఫ్యామిలీ మెంబర్ కామెంట్ చేశాడు. దాంతో రుద్రాణి కూడా ఏం చేస్తుంది, అటు జంతువులా విశ్వాసంగా ఉండలేక ఇటు మనిషిలా ఆలోచించలేక చివరికి జంతువులా బిహేవ్ చేస్తోందని బామ్మ ఎద్దేవా చేసింది. దాంతో రుద్రాణి సీరియస్ అయ్యింది. అంతలోని కనకం ఇంటి గుమ్మం దగ్గరే ఆగిపోతే పరాయి వాళ్లలాగా అక్కడే ఆగిపోయావే అంటూ బామ్మ అడుగుతుంది. మా ఇంటికి ముగ్గురు కోడళ్లనిచ్చిన వియ్యంకురాలివి, లోపలికి రండి అని అనగానే కనకం ఆమె భర్త వచ్చి కూర్చుంటారు. దాంతో ఎప్పుడూ రాని మీరు ఇలా వచ్చారేంటి అని అడిగితే, వినాయక చవితి వస్తోంది కదా, ఇద్దరు కూతుళ్లు గర్భంతో ఉన్నారు, కూతుళ్లను అల్లుళ్లను ఇంటికి తీసుకువెళ్లి పండుగ జరుపుకుందామని అడగడానికొచ్చాం అని అంటుంది కనకం. దాంతో మీ కూతుళ్లను మీరు తీసుకెళ్లడానికి మొహమాటమెందుకు అని ఇందిరాదేవంటే, ఏంటత్తమ్మా ఇప్పుడే మామయ్య అందరం కలిసి ఇక్కడే పండుగ చేసుకుందాం అని అన్నారుగా, నా కొడుకుల్ని పండుగ రోజు ఎక్కడికి పంపించను అంటుంది అపర్ణ. నా కోడళ్లు తొలిసారిగా తల్లులు కాబోతున్నారు, పండుగ రోజు ఇంట్లో అటూ ఇటూ తిరిగితే మాకు మంచి జరుగుతుంది అని కనకంతో అంటుంది అపర్ణ. దాంతో అందరూ ఆనందంలో మునిగిపోతారు. అది నచ్చక మీరు మీ ప్రేమలు అంటూ రుద్రాణి మనసులో గొణుక్కుంటుంది. వెంటనే కనకంతో మాట్లాడుతూ, వాళ్ళ నలుగురిని తీసుకెళ్లడం కంటే మీ ఇద్దరే ఇక్కడికి రావచ్చు కదా అనంటుంది అపర్ణ. ఆ మాటలకు రాజ్, కావ్య, ఇతర సభ్యులు ఆనందపడిపోతారు. ఈ ఇంటికొచ్చినప్పుడే మేము ఈ కుటుంబంలో సభ్యులం, మాకిక్కడే ఉండి పండుగ జరుపుకోవాలనుంది అని కావ్య అంటే, ఏం జరిగినా ఇక్కడే అనంటుంది కావ్య చెల్లెలు అప్పు. అక్కా చెల్లెళ్ళిద్దరూ అలా అనగానే మనమంతా ఇక్కడే వినాయక చవితిని జరుపుకుందాం అని ఇంటి పెద్ద సీతారామయ్య అంటారు. అందరూ సంతోషంగా ఉన్నారు. అత్తయ్య క్షమించి ఉంటే వదిన కూడా ఇక్కడే సంతోషంగా ఉండేది అని కావ్య మనసులో బాధపడుతుంది. ఇంత హ్యాపీ సమయంలో ఇలా ఉన్నావేంటి అని రాజ్ అడుగుతాడు. రేపు మనింట్లో వినాయక చవితి పూజ జరుగుతుంది, మీ అమ్మా నాన్న ఇక్కడే ఉన్నారు, ఇంకా బాధేంటి అని రాజ్ అడిగితే, అందరం ఇక్కడే ఉన్నాం, కాని ఓ సంఘటన గుర్తుకొచ్చింది అని కావ్య అనగానే ఏంటా సంఘటన అని అడుగుతాడు. మన ఊరిలో ఒక ఆమె ఉండేది అంటూ ఓ కథను చెప్పడం మొదలుపెట్టింది. కాని తమ కుటుంబ సభ్యుల్ని బాధపెట్టింది. ఆ అమ్మాయి అందరి ప్రాణాలు పోయేలా చేసింది. ఓ రోజు మెడలో దండలతో ఇంటికొచ్చింది. అయితే ఆమెనే ప్రాణంగా అనుకున్న ఆమె తల్లిదండ్రులు తాను పెళ్లి చేసుకొని వచ్చినా ఆదరిస్తారు అని అనుకుంది. కాని తల్లిదండ్రులు శత్రువులుగా మారిపోతారని ఊహించలేదు. 15 ఏళ్లుగా పుట్టింటికి దూరమైంది. తల్లికి దగ్గర కావాలని, కుటుంబంతో పండుగ జరుపుకోవాలని అనుకుంటోంది. కాని ఆమె ఆశ తీరడం లేదు. ఆమె గుర్తుకొచ్చింది అని కావ్య అనగానే ఎందుకో ఆమెవరు అని అడుగుతాడు. తల్లి పేరు అపర్ణ. కలపాలని ప్రయత్నిస్తున్నది కావ్య, కలవలేకపోతున్నది మీ అక్క రేవతి అని బాంబు పేల్చింది. అయితే మా అక్క రేవతి గురించి నీకెలా తెలుసు? ఆమె పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి వెళ్లిపోయింది అని రాజ్ అంటే, తను హైదరాబాదులోనే ఉంది. మీరు గతం మర్చిపోయినప్పుడు 2 రోజులు ఆవిడింట్లోనే ఉన్నారు. మీకు తెలియకుండానే ఆమెను అక్క అని పిలిచారు అంటూ కావ్య చెప్తుంది. తనకు మీరు తమ్ముడని తెలిసినా నిజం చెప్తే ఎక్కడ దూరమైపోతారోనని చెప్పలేదు. మీరంటే ఇష్టం. తన కొడుక్కి మీ పేరే పెట్టుకుంది స్వరాజ్ అని. ఎన్నో కష్టాలు పడుతోంది అంటూ రాజ్ అక్క కథంతా చెప్తుంది. మీ అక్క రెహమత్ నగర్ బస్తీలో ఉంది అనంటుంది. అయితే త్వరగా పద, వెళ్లి తీసుకొద్దాం అనంటే అంత ఈజీ కాదు. గతంలో ఓసారి తీసుకొస్తే మీ అమ్మ బయటికి పంపించేశారు. నీ కొడుకు మా కుటుంబానికి సంబంధం లేకుండా ఉంటాడు అంటూ రేవతిని మీ అమ్మ తిట్టి పంపించింది అని కావ్య చెప్తుంది. దాంతో రాజ్ బాధపడి అక్కను తీసుకొచ్చేద్దాం అనంటాడు. ఎలా తీసుకొస్తారు అని కావ్య అడిగితే ఎలాగైనా తీసుకొద్దాం పద అని రాజ్ బయలుదేరతాడు. రాజ్ వెళ్లేసరికి అల్లుడు స్వరాజ్, ఈసారి వినాయక చవితిని మనింట్లో కాకుండా మన ఫ్రెండ్ ఇంట్లో జరుపుకుందాం, అక్కడైతే అందరూ ఉంటారు అనంటాడు. అది కుదరదు, అక్కడ నేనుండలేను అని రేవతి అంటే ఆ మాటలు విన్న రాజ్, వాడికి అమ్మగా ఉండలేరు, కాని ఆ ఇంటి ఆడపడుచుగా ఉండొచ్చుగా అనంటాడు. ఆ మాటలకు రామ్ అని రేవతి అనగానే, రామ్ కాదు రాజ్, ఇప్పుడు మామూలు మనిషినయ్యాను, మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అనగానే రేవతి రాజుని కౌగిలించుకుంటుంది. నీవు నన్ను వెతుక్కుంటూ వచ్చావా? అమ్మ వల్ల నాకు దూరమవుతావని అనుకున్నాను అని రేవతి అంటే, నీకోసం వెతకని ప్రాంతం లేదక్కా అనంటాడు. ఇక ఇంటికి తీసుకెళ్దామని డిసైడ్ అవుతాడు. రేపు గణేష్ పండుగ, తీసుకెళ్దామని వచ్చాను అని అనగానే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికేనా అని స్వరాజ్ అడుగుతాడు. ఫ్రెండిల్లు కాదు, మీ అమ్మమ్మిల్లు అనంటాడు రాజ్. గతమంతా పీడకలనుకుని అన్ని మర్చిపోండి బావా అనంటే నేను రాలేను, అమ్మకు దగ్గరయ్యే ప్రయత్నం చేశాను, కాని మమ్మల్ని దూరం చేసింది, మళ్లీ ఆ దూరాన్ని పెంచుకోలేను అని అనగానే ఆ దూరాన్ని తగ్గించి దగ్గరయ్యేలా చేస్తాను అని రాజ్ అంటాడు. సరే అయితే వస్తాను అంటూ హామీ ఇస్తుంది రేవతి. రాజ్ కావ్య వెళ్లిన తర్వాత ఇక నీవు కార్చాల్సింది కన్నీళ్లు కాదు, ఆనంద బాష్పాలు అనంటాడు జగదీష్.
ఇదిలా ఉండగా అప్పు రిపోర్ట్స్ చూసి ఆమెకిచ్చేసిన డాక్టర్ కావ్య రిపోర్టులు అంటూ నర్స్ తీసుకొచ్చిన రిపోర్ట్స్ చూస్తారు. రిపోర్ట్స్ చూసి నేను మీకిచ్చేస్తాను అంటూ వాటిని పరీక్షించిన డాక్టర్ షాక్ అవుతుంది. ఏదైనా ప్రాబ్లమా అని అప్పు అడిగితే గర్భసంచిలో సమస్య ఉంది, ఆమె గర్భసంచిని ప్రసవమయ్యే వరకు మొయ్యలేదు అంటూ అప్పుకి షాకింగ్ న్యూస్ చెప్పింది. అయితే ప్రోమోలో రుద్రాణి తన కుట్రల్ని బయటపెట్టడం ట్విస్ట్గా మారింది. మిగతా కథ తరువాయి భాగంలో చూద్దాం.